Ranga Reddy Jilla ameenpur petలో జరిగిన ఒక సంఘటన, ఒక వీడియో, ఒక ఆమె మాట్లాడుతున్న ఒక వీడియో చూశానండి నేను. రజిత చిన్న వయసు అంట, చెన్నైది పెద్ద వయసు అంట. పెళ్ళి అతనికి పెళ్ళి అయ్యేటప్పుడు తెలియదా రజ రజిత అమ్మా నాన్నకి చెన్నైది పెద్ద వయసేనని తెలిసే పెళ్లి చేశారు. తెలిసే పెళ్లి చేశారు కదా, మళ్ళీ పెద్ద వయసు అని ఎట్లా మాట్లాడుతుంది ఆమె? బిడ్డలు కన్నప్పుడు పదమూడు సంవత్సరాలు సంసారం చేసి ముగ్గురు పిల్లల్ని కనింది. అప్పుడు తెలీదా పెద్ద వయసు అని? అతని దగ్గర ఏదో ఆస్తి అన్ కొద్దిగా ఏదో ఉందని పెళ్లి చేసుకున్నారు. పదమూడు సంవత్సరాల తర్వాత నువ్వు ప్రియుడు కనిపించే తలకి భర్తను మోసం చేసి బిడ్డలని దారుణంగా చంపినావు. దారుణంగా ప్రతి తల్లికి తలుచుకుంటే ఇది కడుపు కోతేనో కడుపు కోతేనో ప్రతి తల్లి ఏడుచుకుంటూ ఈ అస్సలు ఈ తెలిసినప్పటి నుంచి అస్సలు ప్రతి ఒక్క తల్లి ఏడ్చని తల్లి లేదు. ముగ్గురు బిడ్డల్ని ఎలా చంపింది అది, ఎలా చంపింది అది. ప్రియుడు కావాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, కానీ బిడ్డలు ఏం పాపం చేసినారు, బిడ్డలు ఎందుకు చంపింది ఆ చెన్నయ్య? బిడ్డలను చూసుకొనైనా బతుకున్నా కదా, కనీసం ఒక్క బిడ్డనైనా ప్రాణాలతో పెట్టుండొచ్చు కదా, ఒక్క బిడ్డనైనా. ముగ్గురు బిడ్డల్ని చంపేసింది, కనీసం ఒక్క బిడ్డనన్నా చూసుకొని ఆ చెన్నయ్య జీవనాధారం చేసున్ను. ప్రియుడు కోసము బిడ్డలను చంపడము ఎంత మంచిది. ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క ఆడది నిన్ను నిన్ను క్షమించరు, నిన్ను దోషిస్తూనే ఉంటారు. ఇప్పుడు నువ్వు జైల్లో పడినావు, నీ ప్రియుడు జైల్లో పడినాడు. ఇప్పుడు మీరిద్దరూ సంతోషంగా ఉండారా? లేదు. అది కొంచెం నువ్వు కొద్దిసేపు ఆలోచించుంటే నీ భర్త, నీ బిడ్డలు, నువ్వు సంతోషంగా ఉందువు. ఒక్క క్షణంలో తీసుకున్న ఆవేశంలో నువ్వు ఎంత పనికి దారితీసింది. ఇలాంటి పనులు ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఆలోచించి ముందుకు అడుగు వేయండి. మీకు భర్త ఏదైనా మగవాళ్ళ గుండా ఇబ్బంది కలిగితే మీకు విడ కోర్టు విడాకులు ఇస్తాయి, విడాకులు తీసుకోండి. అంతేగాని భర్తను మోసం చేసి బిడ్డలను చంపడం ఇలా చాలా బాధాకరంగా ఉంటుంది. ప్రతి ఒక్క ఆడది ఆలోచించి ఆలోచించండి ఇవి.